రూట్లోకి వెళ్ళిపోయేసి ముందు డెవలప్మెంటే చేశాం మేము అని చెప్పి ఎన్నికలకు వెళ్ళాలనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హుహు. మళ్ళీ. హ్మ్.
ఎందుకంటే సంక్షేమంతో నాశనం అంటే సంక్షేమం చేసినోడికి ఓటే లేదు కదా జనం.
అది. అవును.
భారతదేశ చరిత్రలోనే ఇన్ని సంక్షేమ పథకాలు ఏడాదికి ఒక లక్ష రూపాయలు డబ్బులు వచ్చిన చరిత్ర ఎప్పుడన్నా ఉందా?
హ్మ్.
అంత ఇచ్చినా ఓటైనప్పుడు ఎందుకు ఇవ్వాలి?
హ్మ్.
ఇంకా వాళ్లే వద్దంటున్నారు, అభివృద్ధి కోరుకుంటున్నారు అన్నది చంద్రబాబు గారి ఆలోచనలాగా కనబడుతుంది. అందుకే సంక్షేమాన్ని అసలు ప్రయారిటీ నుంచి తీస్తారు, డెవలప్మెంటల్ ఆస్పెక్ట్ మీదనే వెళ్తున్నారు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ప్రజలు అది కోరుకోలేదు అని అని ఆయన అనుకుంటున్నారు.
హ్మ్. కానీ ప్రజలు తేల్చుకోవాల్సొస్తది సంక్షేమం అనేది. రేపు పొద్దున్న నిజంగా ఇవి ఆగిపోతే, ఇవ్వకపోతే.
ఇప్పుడు ఇంకా వచ్చే ఎలక్షన్ దాకా అప్పుడు చివరిలో అంతకైతే కనుక లాస్ట్ ఏడాది ఏమైనా ఇస్తారు, లేదా ఏడాదికి ఒక్కొక్కటి చొప్పున ఏమైనా ఇస్తారని చూడాలి.
హ్మ్. హ్మ్. కానీ కంపేర్ చేసుకుంటారు కదా! jagan రాగానే నవరత్నాలు అమలు చేయడం అనేది ప్రారంభించేశారు.
ఏం పీకేదేం లేదు కదా కరెక్ట్గా చెప్పాలంటే.
ఈయనొచ్చినా ఇంకా ప్రారంభించలేదు. హ్మ్.
ఏం చేస్తారు?
హ్మ్. అంటే ఆ కంపారిజన్ చూడరా అంటున్నాను నేను ప్రజలు.
అదే కదా కంపారిజన్ చూసి చంద్రబాబు గారు ఏమంటున్నారు, అది వద్దని అన్నారని కదా.
ఇప్పుడేం చేయలేరు. హ్మ్. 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 హ్మ్.
jagan అవన్నీ ఇచ్చినోడు అదంతా దాని వలన రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నాడని జనం ఫీల్ అవ్వబట్టి నాకేసారి ఇంత మెజారిటీ ఎందుకు ఇస్తారు నాకని కదా ఆయన లెక్క.
హ్మ్.
నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారంటే డబ్బులు అనవసరంగా jagan మాకు ఇస్తున్నాడు, మమ్మల్ని నాశనం చేస్తున్నాడు అని వాళ్ళు ఫీల్ అయ్యారు అని ఆయన అనుకుంటున్నారు.
అవును. హ్మ్. అని అనుకు అని ఫీలయినట్టు. హ్మ్.
అందుకనే దాన్ని సెకండ్ ప్రయారిటీ కిందకి మార్చారు. jagan సంక్షేమం first priority, development second priority.
హ్మ్. హ్మ్.
ఇది డెవలప్మెంట్ ఫస్ట్ ప్రయారిటీ, సంక్షేమం అనేటువంటిది ప్రయారిటీలో ఉందా లేదా అన్నది ఫ్యూచర్ తెలుస్తుంది.
ఒక రకంగా మరో పరీక్షకు సిద్ధమవుతున్నారేమో బాబు గారు. ఇదే కంటిన్యూ అయితే.
ఏ ఇప్పుడే ఏం కాదు, ఇప్పుడే అనకూడదు అవన్నీ.
అదే. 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 టైం. రైట్.